Hi friends, welcome to Kavya's vlogs. ఇవాళ గులాబ్ జామ్ రెసిపీ చూపిస్తున్నాను. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. కొంచెం పాలు కొంచెం నీళ్లు కానీ పిండిలో వేసుకుంటే చాలు. కొంచెం పాలు కానీ వేసుకుంటే చాలా స్మూత్గా వస్తాయి. అలా వేసి కలిపి మూత మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత జీరా, నేను ఒక ప్యాకెట్కి one and half cup sugar తీసుకొని one and half cup water తీసుకున్నాను. చక్కెర బాగా కరిగిన తర్వాత కొంచెం యాలకుల పొడి వేసి బాగా కొంచెం మరిగించి పక్కన పెట్టేసుకోవడమే. ఇది జీరా పాకం అట్లాగేమీ రావాల్సిన అవసరం లేదు. అలాగే చిన్న చిన్న రౌండ్లు మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు రౌండ్లు చుట్టేసుకొని ఆయిల్లో ఫ్రై చేసి జీరాలో వేసేయడమే. అంతే అండి. గులాబ్ జాము చాలా ఈజీ అండి. చెప్పినంత ఈజీ కాదండి, కానీ రౌండ్లు చుట్టుకోవడం లేట్ అవుతుంది. గులాబ్ జామ్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి? గులాబ్ జామ్ ఇష్టపడిన వాళ్ళు నూటికి ఒకరు ఇద్దరు ఉంటారు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి, మీరు ఎలాగా చేస్తారు.